Hi bro.
పూరి గారి మూవీలో యాక్ట్ చేస్తున్నారంట, ఏంటది?
ఆ! అవును బ్రో, చేశాను. ఆ, మొత్తానికి సినిమా ప్యాకప్ అయిపోయింది, గుమ్మడికాయ కొట్టారు.
ఆ!
సో ఇంక టూ డేస్ ఉంటదేమో మేబీ, సాంగ్ షూట్ కంప్లీట్ అయిపోతుంది.
ఓకే. ఎవరు హీరో?
విజయ్ సేతుపతి గారు.
Movie name?
Movie name ఇంకా అనౌన్స్మెంట్ చేయలేదు, కానీ అనుకున్న ప్రకారం స్లమ్ డాగ్ అంటున్నారు.
ఆ! ఆహా! అలాగా. ఓకే. ఎలా ఉండబోతుంది అంటారు?
సూపర్ అసలు. విజయ్ సేతుపతి గారు ఆ కథ ఒప్పుకోవడం కూడా గొప్పతనం, గొప్ప విషయం అసలు.
ఆ!
కథలో ఏదైనా విషయం ఉంటేనే అతను ఒప్పుకుంటారు, కథ స్టోరీని బట్టి.
ఆ!
సో పూరి గారి సినిమాలు చేశారంటే ఇంకా పాన్ ఇండియా మూవీలో రిలీజ్ అవుతుంది కాబట్టి సినిమా పెద్ద హిట్ అవుతుంది. అసలు ఆయన యాక్టింగ్ అయితే ప్రతి సీన్ గూస్ బంప్.
ఓకే అన్న. పూరి గారి గురించి ఒక మాటలో ఏం చెప్తారు?
పూరి సార్ గురించి నేను చెప్పాలంటే ఆయన గురించి నాకు ఎప్పుడెప్పుడు చెప్దామని స్టేజ్ మీద పోయి చెప్దాం అనిపిస్తుంది, కానీ ఫస్ట్ టైం నీ దగ్గర చెప్తున్నాను.
ఆ!
పూరి గారి గురించి నేను నేర్చుకుంది ఏంటంటే ట్వంటీ త్రీ డేస్ చేశాను. రోజు ఆయన గుడ్ మార్నింగ్ చెప్తాను, ఆయన ఆశీర్వాదం తీసుకుంటాను. సో ఎందుకంటే మన ఫేవరెట్ డైరెక్టర్ కాబట్టి. ఆయనలో నాకు నచ్చిన విషయం ఏంటంటే ఆ, ఎంతమంది ఆయన మీద నెగిటివ్ రివ్యూలు ఇచ్చినా కూడా ఆయన పైన ఆయన చేసుకుంటూ పోతారు. ఎవరైనా నెగిటివ్ గా చూసినా కూడా వాళ్ళ సైడ్ చూసి నవ్వుతారు. నువ్వు ఎంత కింద స్థాయి నుంచి వచ్చినా కూడా అంత బాగా పలకరిస్తారు. నాకు నచ్చింది ఆయనలో విషయం ఏంటంటే పొగరు ఉండదు, ఆ బలుపు ఉండదు, అన్ని అన్నిటికి నవ్వుతూ పోతారు. అదొక్క విషయం ఆయన దగ్గర నేను నేర్చుకున్నా. ఆయనలాగా బతకాలని ఒక్క రోజైనా నా ఆశ.
అన్న, ఆయన స్- మూవీలు వరుసగా ఫ్లాప్ అవుతున్నాయి కదా! ఈ మూవీ పరంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారంటారు?
ఆ రెండు ఫ్లాప్లు వచ్చినాయి కాబట్టి బాగా ఆ, దృష్టి పెట్టి మరి ప్రతి సీను బాగా వచ్చేటట్టు చేస్తున్నారు.
హ్మ్.
ప్రతి సీన్ నేను గమనిస్తూ వచ్చా.
హ్మ్.
ఏదో మంచి ట్విస్టే ఉంటది సినిమాలో, ఫైనల్ గా ట్విస్ట్ ఉంటది.
హ్మ్. స్టోరీ కాకుండా మీరు ఈ మూవీలో ఏమైనా సైడ్ క్యారెక్టరా? లేకపోతే ఫ్రెండ్ క్యారెక్టరా?
విజయ్ సేతుపతి గారి గ్యాంగ్ లో ఒకటిని.
ఆహా!
మమ్మల్ని ఎనిమిది మందిని సెలెక్ట్ చేశారు.
ఆ!
ఇక్కడే మధురా నగర్ లో సెలెక్ట్ చేశారు.
ఆ!
మా ఎనిమిది మంది సినిమా ఎండింగ్ వరకు ఉంటాం.
ఆ!
ఒక పదిహేను సీన్లు చేశాం.
మూవీ ఎండింగ్ వరకు ఉంటారా?
ఆ, మా మీదే నడిచేది స్లమ్ డాగ్ అంటే బెగ్గర్స్ మేము అందరం.
అంటే పెద్దనే. అట్లనా?
ఉమ్.
ఓకే అన్న. మీరు ఆయన తోటి నడుచుకున్న విధానం, విజయ సేతుపతి మీ దగ్గర ఉండే ఆయన చాలా మంది చాలా మందికి ఆహ్, లైక్ చేసే వాళ్ళకు కిస్ ఇస్తా ఉంటాడు. లేకపోతే అంటే ప్రేమతో అది. అలాంటి ప్రేమలు మీకేమైనా?
ఆ, నేను ఫ- మొన్న లాస్ట్ రోజు క్యారవాన్కి వెళ్ళి ఫోటో దిగాము అందరం ఎనిమిది మందిమి.
ఆ!
సో అంత క్యారవాన్ లోకి పిలిచి ఫోటో ఇవ్వడం అంటే మామూలు విషయం కాదు.
హ్మ్.
అదే కాస్ట్యూమ్ మీద దిగాను, ఆ బిచ్చగాడి గెటప్ మీద.
హ్మ్. ఆ!
సో ఆయనలో నచ్చిన విషయం ఏంటంటే ఫస్ట్ సాంగ్ అనుకుంటా, ఇంట్రడక్షన్ సాంగ్ జరిగేటప్పుడు సాంగ్ బాగుంది, ఎమోషనల్ సాంగ్, మంచి సాంగ్.
హ్మ్.
ఆ సాంగ్ జరిగేటప్పుడు గుళ్ళో, ధూల్పేట గుళ్ళో జరిగింది. ఆ గుళ్ళో చేసేటప్పుడు ఆయన పక్కనే నేను కూర్చొని ఉంటా సాంగ్ లో మెట్ల కింద.
ఆహా!
ఆ సాంగ్ లో నా మీద చెయ్యేసి బాగా ఏం చేస్తుంటావు తమ్ముడు, ఏం చదువుకున్నావు అని అడిగారు.
హ్మ్.
అసలు అంత సింప్లిసిటీ నేను ఎక్కడా చూడలేదు.
ఆహా!
విజయ్ సేతుపతి గారు నచ్చిన విషయం ఏంటంటే ఎంత ఎదిగినా కూడా, ఆయన బిగ్ బాస్ ఇవన్నీ చేస్తున్నా కూడా తగ్గి ఒనిగి మరీ మనతో క్యాజువల్ గా మాట్లాడుతాడు.
ఆ! హ్మ్. హ్మ్.
ఆ విషయంలో నేను చాలా బాగా నచ్చాడు నాకు.
ఓకే అన్న. అంటే చార్మి గారిని కలిసారా?
చార్మి మేడం అప్పుడప్పుడు వస్తారు. అంటే డైలీ రారు.
ఆహా!
ఆమె ప్రొడ్యూసర్ కాబట్టి ఆహ్, వీక్లీ వన్స్ వన్ వన్ time వచ్చి అలా వచ్చేసి వెళ్ళిపోతారు.
అన్నా అంటున్నాని ఏమనుకోవద్దు. చార్మి గారికి, మన పూరి గారికి ఏదో ఉంది అని చాలా గుసగుసలు ఇనబడుతున్నాయి. దానికి మీరు ఎలాంటి కౌంటర్ ఇస్తారు?
బ్రో అయన్నీ వాళ్ళ పర్సనల్ విషయాలు.
హ్మ్.
మనం వాటిని కలువ ఆహ్, కలుగ చేసుకోవద్దు.
హుహు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ పూరి గారు ఆహ్, అతను ప్రొడ్యూసర్ చే ప్రొడ్యూసర్ ప్రతి సినిమా ఆయన సినిమాలు ప్రొడ్యూస్ చేస్తున్నారు కాబట్టి మేడం ఆమెతో సన్నిహితంగా ఉండొచ్చు. కానీ మీరు ఏదేదో నెగెటివ్‌గా రాసి వాళ్ళిద్దరి మీద ఇలా నెగెటివ్ రాయటం మాత్రం నాకు నచ్చలేదు.
హుహు.
వాళ్ళిద్దరూ ఎంత బాగుంటారో సెట్‌లో నాకు తెలుసు.
హుహుహు.
మంచి ఫ్రెండ్‌షిప్ బాండింగ్ వాళ్ళు.
ఆహా! ఈ మూవీ ఎలాంటి రికార్డ్స్ క్రియేట్ చేయబోతుంది?
పక్కాగా ఇందులో ట్విస్ట్ ఉండొచ్చు. ఆ ట్విస్ట్‌ని బట్టి ఆహ్, ఎక్కడికో ఎళ్తది.
హ్మ్.
సినిమా హిట్ కానీ కొంచెం పాజిటివ్ టాక్ వచ్చినా కూడా సినిమా ఎక్కడికో వెళ్ళిపోద్ది.
హ్మ్. ఓకే అన్న. Thank you మా కోసం.
Thank you.
హుహు.